లక్ష్మి ప్రొద్దునే ఫ్యామిలీ అందరితో కలిసి దీపం వెలిగించి పూజ చేసి తన పుస్తలకి తాలిబొట్టుకి కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి ఖుషి, అమ్మమ్మ ఇప్పుడు నీ మెడలో ఉన్నటువంటిదే మా అమ్మ మెడలో కూడా ఉంది అని నిజం చెప్పేస్తుంది ఖుషి. దాంతో అందరూ షాక్ అవుతారు. నువ్వేదో భ్రమపడ్డావు, అటువంటిదేం లేదు అని తులసి ఖుషిని నిజం చెప్పకుండా ఆపుతుండగా, కానీ ఖుషి మాత్రం వినకుండా, లేదు నీ మెడలో అది ఉంది, నేను నిన్న రాత్రి చూసా అని ఖుషి చెప్తూ ఉంటుంది. దాంతో తులసి పైన ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో అనుమానం మొదలవుతుంది. తులసి వాళ్ళ వదిన దగ్గరికి వచ్చి చున్నీలాగి ఏది చూపించు అని అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి తట్టుకోలేక ఎవరూ చూడాల్సిన అవసరం లేదు, నేనే చూపిస్తా అని అంటూ తన మెడలో ఉన్న తాళిబొట్టుని బయటికి తీస్తూ ఉంటుంది తులసి. ఇక ఇంట్లో వాళ్ళ ముందు తులసి మెడలో ఉన్న తాళి బయటపడుతుందా? ఇప్పుడు ఇంట్లో వాళ్ళు తులసిని ఏమననున్నారు? ఇంటి నుండి బయటికి గెంటేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.